Hello friends, welcome back to my channel UmaRam's Kitchen and More. అందరూ ఎట్లున్నారు? అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా రోజులు అయిపోయింది కదా వీడియోస్ చేసేసి. ఈరోజు అయితే మా ఇంటి బుజ్జి బుజ్జ గణపయ్యను మీ అందరికీ పరిచయం చేయాలని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మాకైతే వినాయక చవితి చాలా చాలా స్పెషల్ అండి. ఎప్పుడు చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటాము వినాయక చవితిని. అయితే ఈసారి అయితే కొద్దిగా వీలు పడక ఇంకా వినాయకునికి డెకరేషన్స్ అవి ఏం చేయకుండా ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాము. 5 డేస్ ఇలా వినాయకునికి సేవ చేసుకున్న తర్వాత నిమజ్జనం అయితే చేసేసామండి. నిమజ్జనం చేయాలంటే అస్సలు మనసు రాలేదు, ఇంట్లోనే అలాగే ఉంచుకోవాలని అనిపించింది, కానీ తప్పదు కదా. ఇంకా 5 డేస్ తర్వాత ఇలా అయితే నిమజ్జనం అయితే చేసేసాము. ఫిఫ్త్ డే అయితే మా పాప స్కూల్ నుండి వచ్చిన తర్వాత, అంటే ఈవినింగ్ అన్నమాట, ఆఫ్టర్ 5 ఇలా మేమైతే బైక్ పైన మా గణపయ్యను నిమజ్జనం చేయడానికైతే తీసుకొని పోతున్నాం అన్నమాట. ఎవ్రీ ఇయర్ మా వినాయకుడిని మేమే నిమజ్జనం చేసుకుంటామండి. ఇలా బైక్ పైన అయితే మేము బాలాజీ నగర్ కెనాల్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ అయితే చాలా డర్టీగా ఉంది. ప్రతిసారి అయితే ఇక్కడే మేము నిమజ్జనం చేస్తాము, కానీ ఈసారి మాత్రం ఇలా చెత్త చెత్తగా ఉంది. ఇక్కడ నిమజ్జనం చేయాలని మాకు అస్సలు మనసు ఒప్పలేదు. ఇంకా అలాగే ముందుకు వెళ్తూ ఉన్నామన్నమాట. ఏమైనా చిన్న కాలువ లాంటివి కనిపిస్తాయేమో పిల్ల కాలువలని వెళ్తూ ఉంటే మాకైతే కొన్ని కొన్ని కాలువలు కనిపించాయి, కానీ స్టేబుల్గా ఉందన్నమాట. వాటర్ ఫ్లోయింగ్గా ఉండాలి కదా వినాయకుడిని నిమజ్జనం చేయాలంటే. ఇంకా అలా కొంత దూరం వెళ్తూ వెళ్తూ ఉండగా మాకు ఈ కాలువ అయితే కనిపించింది. ఇక్కడ వాటర్ అయితే ఫ్లోయింగ్ ఉందన్నమాట, స్టేబుల్గా లేకుండా. ఇంకా ఇక్కడ నిమజ్జనం చేయాలని ఫిక్స్ అయిపోయి ఇంకా గణపయ్యనైతే నిమజ్జనం చేస్తున్నాము. మా హస్బెండ్ అయితే ఇలా వినాయకుడిని ప్రతిసారి తనే నిమజ్జనం చేస్తారనమాట. మనసులో దేవుణ్ణి మంచిగా మొక్కుకొని నిమజ్జనం చేసాము ఇలా. ఇంకా వినాయకుడిని నిమజ్జనం చేసిన తర్వాత మనం వినాయక చవితికి తర్వాత వినాయకుని పూజకు ఏమైతే సామాన్లన్నీ వాడతామో అవన్నీ కూడా నిమజ్జనం చేయాలి. ఇలాగే దేవునికి వాడిన సామాన్లన్నీ కూడా నిమజ్జనం చేసాము. చూసారు కదా వాటర్ ఫ్లో ఎలా ఉంది అనేది. ఇలా నిమజ్జనం చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మా వినాయకుడిని అయితే చూసాము. ఇంకా వాటర్లో వినాయకుడు అయితే కరిగిపోవడం స్టార్ట్ అయింది. మరి మీ వినాయక చవితి జ్ఞాపకాలు ఏంటో తప్పకుండా మాకు తెలియజేయండి. Bye bye friends.